ప్రభువైన యేసుక్రీస్తు నామమునకు మహిమ, ఘనత, ప్రభావం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ లోకములో ఒక క్రైస్తవుడు ఎలా జీవించాలి? ఒక క్రైస్తవుడు ఆధ్యాత్మికంగా బలాభివృద్ధి పొందాలంటే, ఆత్మీయంగా ఎదగాలంటే, భక్తిలో విశ్వాసములో వారు బలంగా ఉండాలంటే ప్రతి క్రైస్తవుడు ప్రార్థన, వాక్యం కలిగి ఉండాలి. ప్రార్థన చేయాలి, వాక్యం చదవాలి. ఈ రెండు కూడా ప్రతి విశ్వాసికి, ప్రతి క్రైస్తవుడికి చాలా అవసరం. ఒక పక్షికి రెండు రెక్కలు ఉంటేనే కానీ అది పైకి ఎగరలేదు. ఒక రెక్క బలహీనంగా ఉండి ఒక రెక్క బలంగా ఉందనుకోండి, అది పైకి ఎగరదు, కిందనే ఉంటుంది. అలాగే మనము ఆధ్యాత్మికమైన జీవితంలో ప్రార్థన, వాక్యము చాలా అవసరం. రెండు కలిగి ఉండాలి. వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి. వాక్యము ప్రతిరోజు చదవాలి, అలాగే ప్రార్థన చేయాలి. ఈ రెండు ఏ క్రైస్తవుడు కలిగి ఉంటాడో, ఏ క్రైస్తవుడు చేస్తాడో ప్రతిదినము, వారి యొక్క భక్తి జీవితము ఆత్మీయంగా ఎదుగుతూ ఉంటారు, ఆత్మీయంగా బలపడుతూ ఉంటారండి. ఈనాడు చాలామంది క్రైస్తవులు ప్రార్థన చేయటానికి సమయం ఉండట్లేదు, వాక్యం చదవటానికి సమయం ఇవ్వట్లేదు. ప్రియ బిడ్డలారా, అందుకే వారి ఆధ్యాత్మికమైన జీవితము దిగజారిపోతుంది, బలహీనమైపోతుంది. అలా ఉండకూడదు. ఎప్పుడైతే దేవుడిని నమ్ముకున్నావో, దేవుడి సన్నిధికి వచ్చావో, మారు మనసు పొంది రక్షణ పొంది సంఘములో చేర్చబడ్డావో, అప్పటి నుంచి కూడా వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి. వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి. ఈ రెండు కూడా ప్రతి విశ్వాసికి చాలా అవసరం. ఒక పక్షి పైకి ఎగరాలంటే, ఉన్నత శిఖరాలకి వెళ్ళాలంటే రెండు రెక్కలు బాగోవాలి.
ఆ రెండు రెక్కల్లో ఏ రెక్క బాగుపోయినా అది కిందనే ఉంటుంది, ఎగరలేదు. అలాగే క్రైస్తవుడు ప్రార్థన, వాక్యం కలిగి ఉండాలి. వాక్యం చదవాలి, ప్రార్థన చేయాలి. అలా చేస్తేనే నువ్వు ఆత్మీయంగా బలం పొందుకుంటావు, ఆత్మీయంగా పైకి ఎదుగుతావు, దీవించబడతావు, నువ్వు ఉన్నత స్థితిలోకి వెళ్తావు. చాలామంది విశ్వాసులు ప్రార్థన చేస్తే వాక్యం చదవట్లేదు, అలాగే వాక్యం చదివితే ప్రార్థన చేయట్లేదు. ప్రియమైన బిడ్డలారా, ఈ రెండు కలిగి ఉన్నవాడే వారి ఆత్మీయమైన జీవితము ఉన్నత శిఖరాలకు వెళ్తుందండి. దేవుళ్ళో బలంగా ఉంటారు, దేవుళ్ళో నమ్మకంగా జీవిస్తారు, దేవుళ్ళో యథార్థమైన భక్తి చేస్తారు. ప్రార్థన అనగా మనం దేవుడితో మాట్లాడడం, వాక్యం చదవడం ద్వారా దేవుడు మనతో మాట్లాడతాడు. ఈ రెండు కలిగి ఉంటే ఒక పక్షి ఎలా పైకి ఎగురుతుందో నువ్వు ఆధ్యాత్మికంగా బలము తెచ్చుకొని పైకి ఎదుగుతూ ఉంటావు, ఆత్మీయంగా బలపడుతుంటావు, ఆత్మీయంగా దీవించబడుతుంటావు. ఎన్నడూ పడిపోవటానికి అవకాశం ఉండదు, ఎన్నడూ తొట్టిల్లిపోవటానికి అవకాశం ఉండదు. కాబట్టి ప్రియ బిడ్డలారా, నీ ఆధ్యాత్మికమైన జీవితంలో ప్రార్థన, వాక్యం కలిగి ఉన్నావా? లేకపోతే వాక్యం చదువుతున్నావు, ప్రార్థన చేయలేకపోతున్నావు. అలాగే ప్రార్థన చేస్తున్నావు, వాక్యం చదవలేకపోతున్నావు. అందుకే నీ ఆధ్యాత్మికమైన జీవితం, ఆత్మీయ జీవితం బలహీనంగా ఉంటుంది, పైకి ఎదగలేకపోతున్నావు. ప్రేమ బిడ్డలారా, ఈ రెండు కలిగి ఉన్నవాడే నిజమైన క్రైస్తవుడు. ఒకవేళ నీకు చదువు రాకపోవచ్చు, ఎవరి చేతన చదివించుకో. ప్రార్థన ఎలాగైనా చేయగలవు నువ్వు, ప్రార్థన తప్పనిసరిగా చేయాలి. ఈ రెండు నీ జీవితంలో ఉంటే నువ్వు దేవుడి సన్నిధిలో నమ్మకంగా ఉండగలవు. ఈనాడు క్రైస్తవుడు సమయాన్ని వ్యర్థంగా ఖర్చు పెడుతున్నారు. క్యాలెండరీలో ఉన్న వాక్యాన్ని చదివేస్తున్నారు. ఏదో లేచిన వెంటనే ఒక 2 నిమిషాలు 3 నిమిషాలు ప్రార్థన చేస్తున్నారు. ప్రభువా, రాత్రంతా కాపాడవు, ఈరోజంతా కాపాడండి, వందనాలు, ఆమేన్ అంటున్నారు. భోజనం చేసేటప్పుడు చిన్న ప్రార్థన, బయటికి వెళ్ళేటప్పుడు చిన్న ప్రార్థన. ప్రియమైన బిడ్డలారా, 1, 2 నిమిషాలు తప్ప ఎక్కువ ప్రార్థన చేయలేకపోతున్నారు. అందుకే నువ్వు ఆత్మీయంగా ఎదగలేకపోతున్నావు.
దేవుడు నీతో మాట్లాడలేకపోతున్నాడు, నువ్వు దేవుడితో మాట్లాడలేకపోతున్నావు. ప్రేంద్ర బిడ్డలారా, నీకు ఇష్టమైన వారితో నువ్వు ఎంతసేపు అయినా గడపటానికి ఇష్టపడతావు, ఎంతసేపు అయినా మాట్లాడడానికి ఇష్టపడతావు. మరి ఈ లోకంలో ఓ వ్యక్తి ఇష్టమైతే అంత సమయాన్ని కేటాయిస్తాం కదా, వారికంటే గొప్పవాడు మన దేవుడు. ఆ దేవుడితో మాట్లాడటానికి నువ్వెంత సమయాన్ని కేటాయిస్తున్నావు? దేవునితో మాట్లాడటానికి, బైబిల్ చదవటానికి నువ్వెంత సమయాన్ని కేటాయిస్తున్నావు? లోకానుసారమైన వాటికి సమయాన్ని కేటాయిస్తున్నారు. కానీ ఈనాడు దేవుని మందిరములో లేకపోతే ప్రార్థన చేయడంలో, వాక్యం చదవడంలో వారు సమయాన్ని కేటాయించలేకపోతున్నారు. అందుకే వారు బలము కలిగి ఉండలేకపోతున్నారు, బలహీనులైపోతున్నారు, దిగజారిపోతున్నారు, తొట్టిల్లిపోతున్నారు. ప్రేంద్ర బిడ్డలారా, దావీదు యుద్ధానికి వెళ్ళవలసిన వాడు యుద్ధం కెళ్ళకుండా సైన్యాన్ని పంపించి మేడ గది మీద పైన పడుకున్నాడంటండి. మేడ పైన ఒక సాయంకాలం వేళ లేచాడు, ప్రార్థన చేయలేదు. ప్రార్థన చేయవలసిన వ్యక్తి ప్రార్థన చేయడంలో నిర్లక్ష్యం చేశాడు. చూడకూడని ఈ దృశ్యాన్ని చూశాడు. చూసి తన మనసులో పాపాన్ని కొని తెచ్చుకున్నాడు. కొని తెచ్చుకొని దేవుని పట్ల భయభక్తులు కలిగి, అయ్యో దేవుడు చూస్తున్నాడు ఈ పాపాన్ని అనేది మర్చిపోయి ఆ స్త్రీతో పాపం చేయటానికి ఇష్టపడ్డాడు, పాపం చేశాడు. ప్రేంద్ర బిడ్డలారా, ఎందుకు ఆ విధంగా జరిగింది అంటే అతడు ప్రార్థన చేయవలసిన టైంలో ప్రార్థన చేయలేదు, ప్రార్థన నిర్లక్ష్యం చేశాడు. నేను బాగానే ఉన్నాను కదా, క్షేమంగా ఉన్నాను కదా, నా సైన్యం యుద్ధానికి వెళ్ళింది, యుద్ధం చేస్తున్నారు, నాకేం పర్వాలేదు కదా అనుకున్నాడు. ప్రార్థన నిర్లక్ష్యం చేయడం వల్ల అతడు ఎంత భయంకరమైన పాపానికి తలొగ్గాడు చూడండి. కాబట్టి నీ విశ్వాస జీవితంలో ప్రార్థన చాలా అవసరం, వాక్యం చదవడం చాలా అవసరం. ఈ రెండు కూడా మన భక్తి జీవితంలో నిత్యము కొనసాగించాలి. కొనసాగించినప్పుడే నీవు బలంగా ఉంటావు, శక్తిమంతుడిగా ఉంటావు, పాపాన్ని జయించగలవు, లోకాన్ని జయించగలవు, ప్రతి విషయాల్లో నమ్మకంగా ఉంటావు, దేవుని పట్ల భయభక్తులు కలిగి జీవిస్తాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దావీదు పాపంలో పడిపోయాడు. ఆ పాపాన్ని నుంచి విడుదల పొందటానికి ఏమి చేయలేకపోయాడు, ఏమి చేయలేకపోయాడు. దానివల్ల వచ్చే ఫలితం చాలా భయంకరంగా ఉంది. శిక్ష చాలా భయంకరంగా ఉంది. ప్రియ బిడ్డలారా, పాపము చేసేవాడు ప్రార్థన చేయలేడు, ప్రార్థన చేసేవాడు పాపం చేయలేడు. ఏ విశ్వాసి అయితే ప్రార్థన చేస్తాడో అతడు పాపము చేయలేడు. ఏ విశ్వాసి అయితే ప్రార్థన చేయరో వారు పాపములో పడిపోతారు. ప్రియ బిడ్డలారా, నీ ఆధ్యాత్మికమైన జీవితంలో, భక్తి జీవితంలో ఈ రెండు కలిగి ఉండాలని ప్రభుపేట మనవి చేస్తున్నాను. ప్రార్థన, వాక్యము చదవడం చాలా విలువైంది. ఆ విలువైన సమయాన్ని, ఆ విలువైన